హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 26వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. దాదాపుగా జూలై చివరిలోకి వచ్చేసినాము. అయినప్పటికీ కూడా కాయలు అనేది ఇంకా వస్తానే ఉన్నాయి. మొహరం పండుగ సందర్భంగా అప్పుడు మాత్రమే మనకి చాలా తక్కువగా వచ్చిన కాయలు. పండగ అయిపోయినప్పటి నుండి చూస్తున్నాం కదా, దాదాపు 1000 టన్నుల పై మాట కానీ తగ్గుముఖం అనేది ఎప్పుడూ లేదు ఇప్పటి వరకు కూడా. మార్కెట్కి ఇన్ని కాయలు పిక్కొస్తుంటే ఇంకా రేట్ ఎప్పుడు తగ్గుతుంది అని అంటున్నారు కొంతమంది. అయితే పీకపోకుంటే తప్పదు. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఇంక నెలలో అంటే దాదాపు ఆగస్టు సెప్టెంబర్లో అప్పుడు మళ్ళీ వాడు పెట్టి నీళ్ళు వేసుకునే సందర్భం కాబట్టి ఇప్పుడే వాడు పెట్టుకుంటే అప్పుడు నీళ్ళు వేసుకుంటారు కాబట్టి సరిపోతుంది అనమాట టైము. అందుకని పీకి ఎరువు వేసుకొని కటింగు ఇవన్నీ చేసుకునే పని ఉంటుంది కాబట్టి చాలా, అందుకని పీకడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 1100 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 12,000తో ఈరోజు మొదలైంది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,000 అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. సీజన్ కాయలు గైరంగాల మాదిరి ఎక్కువ కాయలు కాబట్టి ఉండే 2-3 టన్నుల కోసము నెక్స్ట్ గైరంగాల పంట మనం వేస్ట్ చేసుకునే కాదు కదా. అందులోనూ సీజన్ కాయలకి రేట్ తక్కువ ఉంటుంది, గైరంగాల కన్నా రేట్ ఎక్కువ ఉండదు అట్లే పెట్టుకునేదానికి. కాబట్టి పీకాల్సింది తప్పదు. ఒకవేళ మీరు పీకాలనుకున్న వాళ్ళు పీకోవచ్చు, ఉండించుకోవాలనుకున్న వాళ్ళు ఉండించుకోవచ్చు. Okay friends, thank you for watching. జై హింద్.